హాయ్ ఫ్రెండ్స్, మేము ఒక ప్లేస్కి వెళ్తున్నామని చెప్పినాం కదా, పెద్దగుట్టకి వెళ్తున్నాము. అయితే సికింద్రాబాద్లో దేవగిరి ఎక్స్ప్రెస్ ఉంటుంది. ఆ ట్రైన్కి వెళ్ళాము. అది 12:30కి వచ్చింది, 2కి కదులుతుంది అనమాట. అయితే సీట్లు ఉండాలి కదా, అయితే రెండు కింద సీట్లు దొరికినాయి. అయితే మా వాళ్ళు ఇద్దరు, మా చిన్నోళ్ళు, మా అల్లుడు, మా కొడుకు పైన ఎక్కి కూర్చుంటామని కూర్చున్నారు. హాయ్ చెప్తుర్రు పైన కూర్చొని. అయితే ఇది అక్కడ స్టే అయ్యే వరకు 5 ఓ క్లాక్ అయింది. 5 ఓ క్లాక్కి ట్రైన్ దిగినాము. దిగి నిజామాబాద్లో దిగి అక్కడ నుండి అన్నం తిన్నాము. టిఫిన్ అదంతా తీసుకొని వెళ్ళినాము ఇంటి దగ్గర నుండి. అన్నం తినేసి మళ్ళీ నిజామాబాద్లోని యాటను తీసుకొని టమాటాలు, ఉల్లిగడ్డలు, వెజిటేబుల్స్ అవి తీసుకొని ఆటోలో బయలుదేరినాం. అయితే వెళ్తుంటే సన్సెట్ అవుతుంది, అంటే సూర్యుడు అస్తమిస్తుండు ఈవినింగ్ టైంలో. ఆ వ్యూ చాలా బాగుందని వీడియో తీసినాము. బాగుంది కదండి. అయితే వెళ్తుంటేనే చీకటి అయిపోయింది. వెళ్తూ వెళ్తుంటేనే చీకటి అయిపోయింది. అసలు ఒకటే రోడ్ ఉంది, అంటే ముందు నుండి ఏ వెహికల్ వస్తుందో అని టెన్షనే ఉందన్నమాట ఈ డ్రైవర్కి. వెళ్తూ ఉంటే ఒక సైడే చూస్తుంటే మేము ఏదో అడిగినాము, అడిగితే కూడా ఏం సమాధానం చెప్పలేడు. అంటే చీకట్లో నడపడం చాలా కష్టం కదండి. ఒకటే రూట్ ఉంది, అది చీకటి అయిపోయింది. 7 ఓ క్లాక్కి చీకటి అయింది. అయితే ఆ రూట్ నుండి వెళ్ళాలంటే అటు నుండి ఏమన్నా వస్తాయేమో అని టెన్షన్ ఉంది. కానీ మేము వెళ్ళే వరకు ఆపోజిట్లో రాలేదు, మళ్ళీ మా బ్యాక్ సైడ్ నుండి కూడా రాలేదు మేము వెళ్ళే వరకు అక్కడ పెద్దగుట్ట అని. అయితే ఇది నిజామాబాద్ నుండి 40 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇంకా మధ్యలో చాలా ఊర్లు ఉన్నాయి. పెద్దగుట్ట అని సాదుల బాబా ఉంటాడు. అయితే అక్కడ మా అత్తమ్మ అప్పట్లో పిల్లలు కాలేరంట. అయితే కాకుంటే ఎవరో చెప్పారంట, ఈ దేవునికి మొక్కండి సాదుల బాబా, మొక్కితే పిల్ల ఏదన్నా కోరిక మొక్కితే తీరుస్తాడు అని చెప్పారంట. చెప్తే అప్పుడు మా అత్త వాళ్ళు మెదక్లో ఉండెనంట. ఉంటే మా అత్త అప్పట్లో వెళ్ళి మొక్కింది. మొక్కితే దాని తర్వాతనే పిల్లలు పుట్టారంట. అయితే మా అత్తమ్మ ఏమనుకుందంటే, ఏ పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ పేర్లు ఎస్ మీదనే, సా మీదనే పెట్టాలని చెప్పిందంట. ఇప్పుడు మా అందరి పేర్లు, మా పిల్లల పేర్లు కూడా సా మీదనే పెట్టిందనమాట. మా అత్తమ్మనే పెట్టింది మా పిల్లల పేర్లు కూడా. అందుకని ఇంటి దేవుడు పోషమ్మ తల్లికి కత్తెరలు ఇచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి గుండు చేయించుకుంటారు. అందరేమో యాదగిరిగుట్టకన్నా లేకుంటే తిరుపతికైనా వెళ్తారు కదా. అయితే మా ఇంట్లో మాత్రము మేము ఈ పెద్దగుట్ట దేవుని దగ్గరికి వెళ్ళి తలనీలాలు అర్పిస్తాము. అంటే చాలా పవర్ఫుల్, మంచి చేస్తాడనమాట. నిజంగా మంచిగా నమ్మితే ఏ దేవుడైనా మంచిగా చేస్తాడు కదా. అప్పట్లో మా అత్త నమ్మింది, మేము కూడా అదే ఫాలో అవుతున్నాం. అయితే అక్కడికి వెళ్ళేసరికి 7:30, నైట్ 7:30 అయింది. 7:30 నుండి అక్కడ రూమ్ వెతుక్కోవాలి, రూమ్ రెంట్కి చూసుకోవాలి. చూసుకున్నాము. చూసుకున్నాక ఇక కొంచెము అన్నం తినేసి, టైర్డ్ అయిపోయినాం. అన్నం తినేసి పడుకున్నాం. పడుకొని మార్నింగే 4 ఓ క్లాక్ లేచినాం. లేచి స్నానాలు చేసి, అంటే యాటను తీసుకొచ్చినాం కదా, ఫస్ట్ జలతరిపియాలి మనం ఉన్న రూములో. జలతరిపించిన తర్వాత మా ఆయన తీసుకెళ్ళిండు కట్ చేయించడానికి. అంటే అది కట్ చేసుకొని తీసుకొని వచ్చిన తర్వాత వంట చేసుకొని అన్నం కూర, మళ్ళీ మలీదా, మెయిన్ అంటే మలీదా తీసుకెళ్ళాలి కదా. అయితే మలీదా తీసుకెళ్ళడానికి మేము మలీదా చేస్తున్నాము. అయితే అక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయి. అసలు ఎలగొట్టిన కోతి వస్తూనే ఉన్నాయి, ఎలగొట్టిన కోతి వస్తూనే ఉన్నాయి. కొంతమందిది అయితే చేసి కొంచెము ఇట్లా తిరగంగానే అది ఎత్తుకొని వెళ్ళిపోతున్నాయి, అసలు అట్లున్నాయి. అయితే మేమిద్దరం పొయ్యి కాడ కూర్చొని చేస్తున్నాం, మా మరదలు నేను. ఈ కోతులు కొండంగలు చాలా ఉన్నాయి కదా. అయితే మేము ఉన్న దగ్గర అయితే కోతులే ఎక్కువ ఉన్నాయి. గుట్టపైకి ఎక్కేటప్పుడు కొండంగలు కూడా చాలా ఉన్నాయి. అయితే మా ఆయన యాటను తీసుకొని వెళ్ళిండు కదా కట్ చేయించుకోవడానికి. కట్ చేయించుకొని వచ్చిండు. అయితే అన్నం కూర వండడానికి లేట్ అయింది. ఎందుకంటే మార్నింగు 3 ఓ క్లాక్కి ఒక కట్టెలు అమ్మేటామె వచ్చింది. అయితే అందరు ఆమె దగ్గరనే తీసుకున్నారు. కొంతమంది ఏమో తీసుకోలే, వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నారు. అయితే మేము ఒక ఆమె దగ్గర తీసుకున్నాం కదా, ఫస్ట్ మేమే తీసుకున్నాము. అయితే లోపల పచ్చి కట్టెలు పెట్టింది, బయటనేమో ఎండు కట్టెలు పెట్టింది. మాకు ఎట్లా అర్థమవుతుంది, మేము తీసేసుకున్నాం. 3 కట్టెలు తీసుకున్నాము. తీసుకుంటే అవేమో పచ్చిగా వచ్చినాయి.
పచ్చిగా వస్తే ఏం చేస్తాము, అది ఊదుకుంటా ఊదుకుంటా అన్నం కూర, మళ్ళీ తలకాయ కూర, మళ్ళీ బోటి అవన్నీ అయ్యేసరికి లేట్ అయిపోయింది. లేట్ అంటే 11:30 అట్లా అయ్యింది. 11:30కి వెళ్ళినాము. అయితే అక్కడ దట్టి అని ఇస్తారు, పూల దట్టి. అంటే ఒక దేవునికి సంబంధించిన సామాను, బట్ట, ఊదు, ఇంకా కొబ్బరికాయలు, పూలు, అగరబత్తీలు అవి ఇస్తారనమాట. అవి తీసుకొని ఒక బేషన్లో పెట్టుకోవాలి. ఇంకోటి ఏమో మళ్ళీద అన్నం కూర ఒక దాంట్లో పెట్టుకొని నెత్తిపైన పెట్టుకొని వెళ్ళాలన్నమాట. అయితే ఈ కట్టెల వల్లనే మాకు చాలా లేట్ అయిపోయింది. ఏం చేస్తాము, ఇక తెలియకుండా తీసేసుకున్నాం కదా, మళ్ళీ దొరుకుతాయో దొరకవో అని తీసేసుకున్నాం. అట్లా అయింది. ఈ కోతులు ఎక్కువైనాయి అని మేమేం చేసినాము, మూత కప్పుకుంటూ తీసుకుంటూ చేసుకుంటూ ఇదే సరిపోయింది మాకు. ఇదే ఎక్కువ టైం, దీనివల్ల కూడా ఇంకా కొంచెం ఎక్కువ టైం అయ్యింది. వేరే వాళ్ళు అయితే ఇంకా తీసుకెళ్ళిపోతున్నాయి కదా ఈ కోతులు. అయితే నేను గిన్నెలు తోమేటప్పుడు ఏమైందంటే తోముతున్నా, అయితే ఒక దాంట్లో కొంచెం పిండి ఉంది. ఉంటే అది ఏం చేసిందంటే కోతి కొంచెం కొంచెం ఇట్లా గుంజుకొని తినుకుంటా వెళ్ళుకుంటా వస్తూ తింటూ ఉంది. తింటూ ఉండి మళ్ళీ లాస్ట్కి ఏం చేసింది, ఆ బాక్సే తీసుకెళ్ళిపోయింది. అట్లున్నాయి ఆడ. ఏం చేద్దాం, ఏం చేయలేము ఇక. ఎక్కడనో వెళ్ళిపోతే అవి కూడా మనకి కనిపిస్తాయి, కొంచెం దూరం వెళ్ళవు కదా తీసుకొని, మళ్ళీ మనం తెచ్చుకోనికే కూడా ఉండదు, అది ఎంతో దూరం వెళ్ళిపోతాయి. చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి. అయితే ముందు మేము వెళ్ళినప్పుడు అక్కడ రూమ్స్ ఎక్కువ లేకుండే, ఇప్పుడైతే చాలా రూమ్స్ కట్టిర్రు. ఒక ప్లాట్లోనే 5-6 రూమ్స్ కట్టిర్రు, బాత్రూంలో కూడా కట్టిర్రు. అయితే మేమున్న దగ్గర అయితే స్నానానికే ఉన్నది, వాష్రూమ్ అయితే లేదు. అయితే అక్కడ అసలు మొత్తం అడవి అసలు. ఇంకా అప్పట్లో అయితే పులులు అవి కూడా తిరుగుతుండేనంట, పాములు అవన్నీ ఉంటుండేనంట. మా వాళ్ళు అయితే భయపడుకుంటుండేనంట. నేను పోయినప్పటి నుండి అయితే కొంచెం అంత రిస్క్ ఏం లేకుండా ఉంది. అయితే మేము మలేదా చేస్తున్నాము. చేస్తుంటే అవి కొంచెం అతుక్కుంటలేవు, రౌండ్గా చేస్తూ ఉన్నాము. కానీ మా అత్త అప్పుడు నమ్మినప్పటి నుండి ఇంట్లో అయితే మంచి శుభమే జరిగిందంట. చాలా ఇట్లా తలుచుకోగానే దేవుడు కలిగించేస్తుండేనంట, ఏదన్నా బాధ ఉంటే తీర్చేస్తుండేనంట. అట్లుండే కాబట్టి మా అత్త అంతగానం నమ్మిందంటే చూడండి, అంటే ఎంత చేస్తే నమ్ముతారు కదా. ఇప్పుడు కూడా నేనేం పైనుండి ఎక్కేటప్పుడు మనము సాదుల్ల బాబా సాదుల్ల బాబాకి దోస్తారిదని అనుకుంటే ఎక్కుతుంటాం అన్నమాట. అట్లా అంటున్నప్పుడైతే అసలు దేవుని తలుచుకుంటూ ఉంటే మెట్లు ఎక్కేది అర్థం కాదు, దిగేది అర్థం కాదు. కానీ అది ఎండ అయిపోవడం వల్ల కొంచెం మాకు ఎక్కువ కాళ్ళు కాలినాయి. ఇక పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళని సంలాంచుకొని వెళ్ళేసరికి కొంచెం కష్టమే అయ్యింది. వాళ్ళు కూడా ఏం తిన్నారు, టిఫిన్ చేసిర్రు. ఇంకోటి ఏంటంటే ఉపవాసం ఉండాలి. అసలు మలేరియా చేసేటప్పుడు ఏమీ మాట్లాడొద్దు, అసలు వంట చేసేటప్పుడు కూడా మాట్లాడొద్దు, ఎందుకంటే దేవునికి పెడతాం కదా, మాట్లాడకుండా చేయాలి. నేను ఒకదానే ఉపవాసం ఉన్నా, ఎందుకంటే మా ఆయనకి ఆయన తట్టుకోలేడు, కొంచెము ఎండ ఉందనుకో అసలు వాటరు అదంతా తట్టుకోలేడు, అసలు తట్టుకోలేకనే, లేకుంటే అప్పట్లో అయితే ఉంటుండే, ఇప్పుడైతే ఏం లేదు. అయితే నేనే ఉపవాసం ఉన్నా. పైకి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత అందరం సంలాంచుకొని వెళ్ళాలి పిల్లల్ని. మళ్ళీ కోతులు కొండంగలు అవన్నీ ఉన్నాయి కదా, ఈ కోతులు ఇవన్నీ ఫోటో తీయడానికి నేనేమో అదే నైవేద్యం తెత్తుకున్నా కదా, ఇక వీడియో తీయడానికి మా కూతురు ఇక సరిగా తీసి తీయనట్టు అయ్యింది. ఇంకా చాలా గ్రేట్ అనుకోవాలి, ఇంతనన్నా తీసింది. పైననేమో ఇట్లా రాళ్ళు రప్పలు అన్నీ ఉన్నాయి, అంటే నడుస్తుంటే కొంచెం గుచ్చుకుంటాయి, కొంచెం కొంచెమేమో సాఫ్ట్ ఉంది, మట్టి ఉంది, కానీ చాలా అయితే రాళ్ళు ఉన్నాయి. మళ్ళీ పైన టిఫిన్ సెంటర్ ఉంది, వాటర్ అమ్ముతారు. మళ్ళీ మనకి లెఫ్ట్ సైడు గుండ్లు చేస్తారనమాట. మళ్ళీ రైట్ సైడ్ వాటర్ అమ్ముతున్నారు. మళ్ళీ రైట్ సైడే టిఫిన్ సెంటర్ ఉంది. మళ్ళీ కూల్ డ్రింక్స్ అమ్ముతున్నారు, వాటర్ బాటిల్స్ అమ్ముతున్నారు. అంటే వాటరు కుళ్ళ కూడా అమ్ముతారు, మనం బాటిల్ తీసుకెళ్తే కూడా పోసి ఇస్తారు అనమాట. ఇక పైన కొబ్బరికాయలు కూడా అమ్ముతారు. కానీ ఇంటికాడ నుండి మనం ఉన్న దగ్గర నుండి తీసుకొని వస్తే అది వేరు కదా, అట్లానే అక్కడ నుండి తీసుకొని వచ్చినాం.
అయితే మెట్లు దిగేటప్పుడు ఒక మధ్యలో అయితే కాళ్ళు చాలా కాలినాయి. అయితే నేను అనుకున్న, దేవుడా నాకైతే కాలినాయి కానీ మా ఆయనకి ఎట్లా కాలుతాయో ఏమో, దేవుడా కాపాడు తండ్రి, ఆయనని ఎట్లొస్తాడో మళ్ళీ దిగి ఇంత దూరము అని నేను అంటే ఎవరిదాళ్ళు వచ్చేసినాం అనమాట. ఎందుకంటే మా వాళ్ళు కిందికి వెళ్ళిపోయారు పిల్లలు, మేము మా ఆయన వచ్చి ఆ కడెం ఉంటుంది దేవుని పేరు మీద, మా కొడుకు మా ఆయన వేసుకునే వరకు వెయిట్ చేసినాము. మా వాళ్ళేమో మేము వెళ్ళిపోతాము మాకు ఉండనీకి వస్తలేదంటే సరే అని వెళ్ళమంటే వెళ్ళారు కిందికి. చాలా కష్టం అయిపోయింది అసలు. మేము వచ్చేసిన తర్వాత అన్నం తిన్నాము. తిన్నాక మళ్ళీ కొంతసేపు పడుకొని లేచి చాయ్ తాగినాము. తర్వాత ఇక కొంతసేపు నైట్ అయినాక కొంతసేపు లూడో ఆడినాం. తర్వాత ఇంకేముంది, మళ్ళీ అన్నం తినేసి పడుకున్నాం. పడుకున్నాక మళ్ళీ మార్నింగే 4 o'clock లేచినాం, స్నానం చేసుకోవాలి. మళ్ళీ అక్కడ నుండి ఇక ఇంటికి ఏమీ తీసుకురావద్దు అసలు. అంటే మనం తీసుకుపోయిన సౌదాలు ఏమన్నా ఉంటే అక్కడనే ఇచ్చేసి రావాలి. ఆడ ఏం కొనుక్కోనే కొనుక్కోవద్దు అసలు, అట్లా రావాలన్నమాట. ఆడనే అప్పచెప్పేసి రావాలి. అయితే ఒక ఆయన చెప్పిండు 6కి 8కి ట్రైన్ ఉందని చెప్పిండు, కానీ మేము వచ్చేసరికి 7:30 అయింది మార్నింగు. చాలా చల్లగా వచ్చినాము. అయితే ఆడ తీరా చూస్తే మళ్ళీ సికింద్రాబాద్కి ట్రైన్ లేదు, మేడ్చల్కి ఉందంటే మేము వెయిట్ చేసినాం. సికింద్రాబాద్కు ఉంటేనే ఆడ నుండి ఈజీగా అయిపోతుందని మేము వెయిట్ చేసినాం. ఆడెన్ని అది 12కి వచ్చింది ట్రైను. అప్పటి వరకు వచ్చినాం. Bye bye.